మరొక అంశం చూద్దాం సార్. ఈరోజు జమ్మూ కాశ్మీర్లో మూడో విడత పోలింగ్ జరగనుంది. అండ్ ఫస్ట్ పోలింగ్లో 61% వస్తే ఇప్పుడు రెండో పోలింగ్లో 57, ఈరోజు మూడో విడత. అయితే అభ్యర్థుల సంఖ్య కానీ లేకపోతే ఓటర్ల సంఖ్య పెరగడం పట్ల కూడా ఎన్నికల అధికారి చాలా అభినందించారు. చాలా బాగా ఓటింగ్ జరుగుతుంది అని చెప్పి. సో 10 ఏళ్ల తర్వాత జరుగుతున్న జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్లో విజయం ఎవరిని వరించబోతోంది అని అనుకుంటున్నారు? మీ ఒపీనియన్ ఏంటి దీనిపైన? అసలు ఎలా ఉండబోతుంది అంటారు నెక్స్ట్ jammu kashmir?
గతంలో జరిగినటువంటి అనేక ఎన్నికల్ని పరిశీలించినప్పుడు జమ్మూ లోయలో ఓటింగ్ శాతం అనేటువంటిది చాలా పరిమితంగా నమోదైంది.
అవును.
దానికి తగిన కారణాలు ఏమిటంటే, ఉగ్రవాదులుగా ఉన్నటువంటి వాళ్ళు ఓటర్లని తుపాకులతోటి బెదిరించడం ఒక రీజన్ అయితే, ఓటర్లకు తగినటువంటి భద్రతను కల్పించడంలో ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా కానీ విఫలమయ్యాయి. అందుకని ఓటు వేయడానికి వెళ్ళి ప్రాణాలు తీసుకోవడం ఎందుకు, లేదా గాయాల పాలు కావడం ఎందుకు అనేటువంటిది జనంలో వచ్చినటువంటి అభిప్రాయం. అందుకనే చాలా నామమాత్రంగా నమోదైంది. ఇప్పుడు అటువంటి పరిస్థితుల్లో తేడా వచ్చింది కనుక లోయలో, కాశ్మీర్ లోయలో కూడా గణనీయంగానే ఓటింగ్ శాతం నమోదైంది అనేది ఒకటి. దానికంటే కాస్త మెరుగ్గా ఉండేటువంటి, అంటే ఆ విధమైనటువంటి ఉగ్రవాద ప్రమాదం కానీ, ఆ విధమైనటువంటి భౌతిక పరిస్థితులు కానీ లేనటువంటి జమ్మూ ప్రాంతంలో ఓటింగ్ శాతం ఇంకా పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది. అయితే మొత్తం మీద చూసినప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో బీజేపీ ఆశించిన విధంగా బీజేపీకి అధికారం దక్కుతుందా అంటే దక్కుతుందని చెప్పగలిగినటువంటి పరిస్థితి అయితే ఇప్పటి వరకు అయితే లేదు. ఇప్పటి వరకు జరిగినటువంటి ఎన్నికల ప్రచారం కానీ, లేదా ఆ రాష్ట్రంలో పట్ల బీజేపీ అనుసరించినటువంటి వైఖరి కానీ, మెజారిటీ ప్రజలు, ఎందుకంటే 10 ఏళ్ల పాటు, ఐదేళ్ల పాటు రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేసింది.
తీరు.
అదేవిధంగా రాష్ట్ర ప్రతిపత్తిని కూడా రద్దు చేసి ఇంతవరకు పునరుద్ధరించలేదనేటువంటి ఆగ్రహం సహజంగానే అక్కడ ఉన్నటువంటి వాటిల్లో ఉంటుంది. అయితే మత ప్రాతిపదికన అక్కడ ఓటర్లను చీల్చడంలో బీజేపీ కొంతమేరకు జయప్రదమైంది. అందుకనే జమ్మూలో జరిగినటువంటి ఎన్నికల్లో అది లోక్సభ స్థానాన్ని గెలుచుకోగలిగింది. అయితే అదే సందర్భంలో అంతకుముందు జరిగినటువంటి డెవలప్మెంట్ కౌన్సిల్ ఎన్నికల్లో బీజేపీకి ఎదురు దెబ్బలు తగిలాయి అనేది కూడా మనకు తెలుస్తుంది. అందుకని ఈ అసెంబ్లీ ఎన్నికల నియోజకవర్గాలు అనేటువంటివి చిన్నవిగా ఉంటాయి కనుక అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటికీ బీజేపీకి గడ్డు పరిస్థితే ఉన్నది. నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ లేదా ఇతర దాంతో చేతులు కలిపినటువంటి పార్టీలకే స్వల్పమైనప్పటికీ మెజారిటీ వచ్చేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే కాశ్మీర్ లోయలో బీజేపీ ప్రభావం ఏమీ ఉండదనేటువంటిది మన లోక్సభ ఎన్నికల్లో స్పష్టమైంది.
కరెక్ట్.
ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటది. అందుకని కాశ్మీర్ లోయ వర్సెస్ జమ్మూ అన్న పద్ధతుల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ విధంగా చూసినప్పుడు జమ్మూలో పూర్తి మెజార్టీ సాధించినా కానీ బీజేపీకి అధికారం దక్కేటువంటి అవకాశాలు లేవు. కానీ పూర్తి మెజార్టీ జమ్మూలో అంటే 100కి 100% సీట్లని తెచ్చుకునేటువంటి పరిస్థితి జమ్మూలో కూడా లేదు కనుక డెఫినెట్ గా బీజేపీకి అధికారం వచ్చే అవకాశం లేదనేటువంటి అక్కడ పరిస్థితిని చూసినటువంటి విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట.
Right. Yes.
నాకు కూడా అదే అనిపిస్తుంది అనేది నేను ఈ సందర్భంగా చెప్పవచ్చు.